చెవెన్లై అట్లాగే కృష్చేవ్ ఇద్దరు కూడా అంతర్జాతీయ మీటింగ్లో పాల్గొన్నారు. పాల్గొన్నప్పుడు కృష్చేవ్ ఏం చెప్పిండంటే, నేను పేద కుటుంబం నుంచి వచ్చాను, ఇంత పెద్ద నాయకుడిని అయ్యాను. మన చెవెన్లై చాలా ఉన్నత కుటుంబం నుంచి వచ్చాడు, ఆయన పెద్ద నాయకుడు అయ్యాడు. అంటే ఆయన్ని ఈయన కంపేర్ చేసుకొని మాట్లాడిండు. మాట్లాడితే చెవెన్లై గారు మాట్లాడేటప్పుడు చెప్పాడు, కృషి చెప్పింది కరెక్ట్, ఆయన పేద కుటుంబం నుంచి పుట్టాడు గొప్ప కుటుంబంలో, కానీ ఉన్నోళ్ళ కోసం పనిచేస్తాడు. నేను ఉన్నత కుటుంబంలో పుట్టాను, కానీ నేను లేనివాడి కోసం పనిచేస్తానని చెప్పిండు. అంటే సింపుల్గా చెప్పిన ఈ మాట. ఆయన చెప్పింది సామ్రాజ్యవాదులకు అండగా ఆయన వ్యవహరిస్తున్నాడు, దానికి వ్యతిరేకంగా మేము పోరాడుతున్నాం అనే పద్ధతుల్లో ఆయన చెప్పిండు అనుకోండి. అంటే నువ్వు ఏ వర్గంలో పుట్టిన సమస్య కాదు, ఏ వర్గం కోసం పనిచేసిన అనేది ముఖ్యం. సీతారాం కానీ, ప్రకాష్ కారత్ కానీ, అంతకుముందు ఉన్న బసవపున్నయ్య గారు కానీ, బసవపున్నయ్య గారు కూడా ఉన్నత కుటుంబంలో పుట్టాడు. ఆయన సిద్ధాంతవేత్త, ప్రపంచ సిద్ధాంతవేత్త. ఒక మాట చెప్పాల్సి వస్తే
ఎవరు బసవపున్నయ్య గారా?
బసవపున్నయ్య గారు మొత్తం సిద్ధాంతాలన్నింటినీ కూడా, ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమాన్ని మొత్తం కూడా రాసి రంగరించి దాన్ని మొత్తం స్పష్టమైన ఒక అంచనా తీసుకురావడంలో ఆయనంత గొప్పోడు ఇంకోడు లేరు. అట్లాగే కమ్యూనిస్టులు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు ఏ చీరు వచ్చినా ఎవరు వచ్చినా ముందు చేసే పని ఏంటంటే గత్తారిక సూత్రాల్ని, చారిత్రక భౌతికవాదం, గత్తారిక భౌతికవాదం ఉన్నాయి కదా, వాటిని గత్యారిక సూత్రాలన్నింటి కూడా సమాజానికి అప్లై చేసిన తర్వాత, మొత్తం అర్థం చేసుకున్న తర్వాత ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అందులో ముఖ్యంగా వైరుధ్యం అనేది చాలా కీలకమైంది. ఆ సూత్రంలో వైరుధ్యం అనేది చాలా కీలకమైంది. వైరుధ్యమే సమాజాన్ని ఒక దశ నుంచి ఇంకో దశకు మార్చేది. ఈ వైరుధ్యాలు అనేవి భారతదేశంలో ఒక విప్లవం నిర్మించాలంటే ఎలాంటి వైరుధ్యాలు ఉన్నాయి, ఆ గ్రామీణ ప్రాంతాలు ఎట్టున్నాయి, పట్టణ ప్రాంతాలు ఉంటాయి, ఈ మొత్తం కూడా వైరుధ్యాల్ని విశ్లేషించాలి. అట్లా విశ్లేషించడంలో బసవపున్నయ్య గారు, సుందరయ్య గారు ఇద్దరు కూడా చాలా డీటెయిల్గా విశ్లేషిస్తూ పోయారు. ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమం, ప్రపంచంలో ఉన్న వైరుధ్యాలు ఏమున్నాయి, సామ్రాజ్యవాదులకి 3-4 రకాల వైరుధ్యాలు ఉంటాయి. ఆ 3-4 రకాల వైరుధ్యాలు ఏమిటి, వాటికి దానికి కారణాలు ఏమిటి, వాటి మధ్య వైరుధ్యం ఎలా ఉంది, ఆ వైరుధ్యం ఎటుపోతుంది, అది ఎలా పరిష్కారం అవుతుంది, అవుతుందా కాదా, ఈ రకమైన పద్ధతుల్లో పరిష్కరించడంలో, వాటిని పరిశీలించడంలో, పరిశోధించడంలో ఆయన నిష్ణాతుడు. ఇప్పుడు ఏచూరి కూడా అదే డైరెక్షన్లో మొత్తం ప్రపంచ కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని విశ్లేషించడంలో కూడా అదే పనిచేశాడు.
అందుకని సిద్ధాంతవేత్తలు అనేది చాలా కీలకం మనకి కమ్యూనిస్ట్ ఉద్యమానికి. సిద్ధాంతవేత్త ఏ ఏ వర్గంలో పుట్టిండు అనే పాయింట్ కాదు ఇక్కడ. ఆయన ఏ సిద్ధాంతాన్ని గురించి లోతుగా అధ్యయనం చేస్తుండు, ఏ సిద్ధాంతం కోసం పనిచేస్తుండు, ఆ సిద్ధాంతాన్ని ఎట్లా ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనేది చాలా కీలకమైంది. అట్లా మనం చెప్పుకోవాల్సి వస్తే ఏచూరిని మనం బసవపున్నయ్య గారు తర్వాత ఆయన్ని మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంది. చివరికి ఒక మాట చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏ వ్యక్తి అయినా సరే వ్యక్తిని గురించి మనం మాట్లాడుకునేటప్పుడు వ్యక్తిత్వం అనేది చాలా కీలకమైంది. రెండోది నిర్దిష్టమైన అంటే అంకితభావం అట్లా ఏకాగ్రత, ఎన్ని కష్టాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా అచంచలంగా అనుకున్న దానికోసం పనిచేయటం. ఈ లక్షణాలు ఉన్నాయా లేవో మనుషులు చూసుకోవాలి. ఈ లక్షణాలు ఉన్నవాడు ఏ వర్గం కోసం పనిచేశాడు, ఎవరి కోసం పనిచేశాడో చూసుకోవాలి. చూసుకున్నప్పుడు ఈ లక్షణాలన్నీ ఉండి, మంచి లక్షణాలు ఉండి పేదోడి కోసం కాకుండా ఉన్నోడి కోసం పనిచేస్తే దాన్ని మన పరిగణలో తీసుకోవాల్సిన అది వ్యక్తిత్వం కాదు. అది లేనోడి కోసం పనిచేసినప్పుడు దాని పని మనం వ్యక్తిత్వంగా భావించాల్సిన. అంటే ఒక మాటలు చెప్పాల్సి వస్తే ఎన్ని కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా నమ్మిన దానికోసం నిలబడటం అనేది చాలా కీలకమైంది. చాలామందిని చూసాం పార్టీలో. ఇప్పుడు నృపేన్ చక్రవర్తి చాలా గొప్పోడు, పాప చివరికి వచ్చినాక ముఖ్యమంత్రి లేదని ఆ చిన్న సాగుతోటి ఆయన ఇబ్బంది పడ్డాడు, పార్టీకి దూరం అయ్యాడు. తర్వాత మళ్ళీ పార్టీగా చనిపోయే ముందు పార్టీ సభ్యత్వం అడిగి పార్టీ సభ్యత్వం తీసుకొని చనిపోయాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నంటే ఎంత గొప్పోళ్ళైనా చివరి నిమిషాలలో తప్పు చేయకూడదని ఏం లేదు, పక్కదారి పెట్టకూడదని ఏం లేదు, కానీ చచ్చిపోయేంత వరకు అటు నిలబడటం అనేది గొప్ప విషయం. అట్లా పెద్ద నాయకులు ఎవరిని చూసినా మనకి కనపడుతుంది పొరపాట్లు. అందుకని మనం నాయకుల గురించి ఆలోచించేటప్పుడు వాళ్ళు పుట్టింది ఏ వర్గం, ఏ వర్గం కోసం పనిచేశారు, చివరి దాకా ఉన్నారా లేరా, మధ్యలో వచ్చిన లోపాలేంటి, బలహీనతలు ఏమిటి, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని స్పష్టమైన ఒక అంచనాతోటి మనం ఉండాల్సిన అవసరం ఉంటుంది. అట్లా వచ్చినప్పుడు ఏంటంటే మొదటి నుంచి చివరి దాకా ఈయనకి 100 మార్క్స్ ఇవ్వచ్చు. ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఎట్లయితే ఇందులో ప్రవేశించాడో చనిపోయేటప్పుడు కూడా అదే స్థాయిలో ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందిన మహానాయకుడు చనిపోయాడు. అది కోరుకోవాలి ఎవడు కోరుకున్న కమ్యూనిస్టులు. అది మొత్తంగా 100% మనం ఆచరించడం కనీసం 50% 6% ఆచరించేటట్టు ఉండాలి. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు కమ్యూనిస్టు ఉద్యమానికి భవిష్యత్తు ఉండడానికి అవకాశం ఉంది. అట్లా పనిచేయాలి.
సీతారాం ఏచూరి గారి నుంచి ఆయన గురించి నేర్చుకోవాలి, ఆయన భావాల్ని మనం ప్రచారంలో పెట్టాలి, లేదా అలవరుచుకోవాలి, ఆ బాటలో నడవాలి అంటే అర్థం ఏంటంటే దాన్ని ఆచరించడమే. ఆచరించాలి, ఆచరించకుండా మాటలు చెప్పినందుకు ఉపయోగం లేదు. అందుకని సీతారామ ఏచూరిని గురించి చెప్పుకోవడం అంటే ఆయనలాగానే మనం ఉన్న పరిధిలో, మనకున్న స్థాయిలో మనం అలాంటి గుర్తింపు పొందాలి, ఆ రకంగా చనిపోవాలి, పనిచేయాలి, చచ్చిపోవాలి అనే దృష్టితో ఉంటే అది జీవితానికి మంచి పరిపూర్ణత చెందినట్లు లెక్క. ఇంకేమైనా అడగదలుచుకు.